హాయ్.
Devara చూసావా?
చూసా.
పుష్ప ఏది బాగుంది బ్రో?
పుష్ప 2 కూడా చూసా. పుష్ప 2.
పుష్ప 2 బాగుందా?
అవును, ఎలివేషన్ చాలా బాగున్నాయి.
ఏంది కొరటాల మనం సాటిస్ఫై చేయలే.
అదేం లేదు బ్రో, 3 సంవత్సరాలు కష్టం సినిమాలో కనపడింది యాక్చువల్ గా.
ఆ,
ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ క్యారెక్టర్ కి తగ్గట్టు ఆ క్యారెక్టర్ తగ్గట్టు పక్కా చేశారు.
ఉమ్,
ఎక్కడ కూడా ఇంత కూడా పోలే. సో బూస్ బంప్స్ వచ్చినాయి నిజంగా ఒక్కొక్క సీన్ కి అయితే. చివర్లో అయితే ఆ గుడి దగ్గర ఆ ఫైట్ గానీ ఆ డాన్స్ గానీ ఉంది బ్రో, అబ్బా అబ్బా ఎవరికైనా మైండ్ పోద్ది అంతే.
ఉమ్.
ఓ భయంకరం అది.
అయితే మొన్న రాజమౌళి గారు ఈ ప్రెస్ మీట్ లో ఈవెంట్ లో ఇంట్రడక్షన్ సీన్ అసలు మామూలుగా లేదు, పిచ్చి లేపిందని చెప్పారు.
నీకు చెప్పారా?
మొత్తం అందరికీ చెప్పారు కదా బాబు.
నాకు వినపడింది, నీకు వినపడిందో లేదని చెప్పి.
నాకు వినపడింది, అందుకే అడుగుతున్నా. ఆ ఇంట్రడక్షన్ అంతా ఆయన చెప్పేటంతా ఉందా ఇంట్రడక్షన్ సీన్?
నీకు చెప్పారు అంటే తలా ఒకరు ఒకసారి చెప్పు.
ఉందిగా స్టార్టింగే ఆ బిట్ పెట్టేశారు కదా, ఇలా ఊగుతూ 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 కనపడలే నీకు? ఇండియాలో
అది సరిపోలేదు, ఆయన ఇచ్చిన ఎలివేషన్ అంత లేదు అని చెప్పేసి అంటున్నారు జనం.
బానే ఉంది, నాకైతే బానే ఉంది.
సో మా సీన్ లో ఎన్టీఆర్ అల్లు అర్జున్ ఎవరు బాగున్నారు?
ఇద్దరు ఒకటే.
ఇద్దరు ఒకటంటే కుదరదు జనానికి.
అంటే 50% ఈయన ఉన్నాడు అల్లు అర్జున్, 60% అల్లు మన ఎన్టీఆర్.
ఎన్టీఆర్ కే ఎక్కువ మార్కులు వచ్చా?
అవును, 10% ఇవ్వచ్చు.
10% అది చాలే, 1% అయినా ఎక్కువే. ఓకే, సాంగ్స్ రొమాన్స్ సీన్ లో ఎవరు బాగా చేశారు?
అందరూ శ్రీలీల అయితే అంత బానే ఉంది కానీ ఆ నడుముకి నూనె రాశారు కదా, అది కనపడుతుంది. అదొకటి మిస్టేక్ అక్కడ ఆ పాటలో.
జిడ్డు వచ్చిందా?
అంటే ఎక్కువగా బాగా అంటే కనబడుతుంది అక్కడ నూనె బాగా రాశారు, అది కొంచెం కెమెరాకి బాగా కనబడుతుంది.
అది నూనెనా?
అది ఒక చిన్న మిస్టేక్ అంతే ఆ సినిమాకి.
కాదన్నా, అది నూనెనా ఇంకేమైనా?
ఓకే, సమంతతో పోలిస్తే ఎవరు బాగా చేశారు?
ఏమైనా కొట్టారేమో మరి చూడాలి.
ఆ సినిమాలో కూడా బాగా
సమంతతో పోలిస్తే ఎవరు బాగా చేశారు?
ఆ
గమనించింది ఆ పాటని.
సమంతతో
సమంతతో సమంత బాగా చేసింది అబ్బా, ఓ వేరే లెవెల్ డాన్స్.
సమంత బాగుందా, ఇది బాగుందా?
శ్రీలీల కూడా బాగా చేసింది. అదే నడుముకి ఆ నూనె ఒకటే మైనస్.
శ్రీలీల అందుకోలా పోయింది అంటున్నారు. శ్రీలీల ఆ రేంజ్ కి వెళ్ళా పోయింది అంటున్నారు.
ఏం వేసిందా బాబు, చాలా బాగా వేసింది. ఎందుకు ఇలా ఊపింది
ఓకే, సో ఓవరాల్ గా Devara పుష్ప 2 ఎవరికి బాగా ఇస్తారు?
చాలా బాగా చేసింది. పుష్ప 2, పుష్ప 2 ఎందుకంటే మా ప్రసాద్ గారు ఆ డాన్స్ కి ఇలా ఊగుతుంటే అలా చూస్తా ఉన్నారు మా పొట్టి ప్రసాద్ అని, చాలా మంచి ఆయన.
పుష్ప 2. సో Devara లో కొంచెం ఏం తక్కువైంది, కొరటాల గారికి ఏం చెప్తారు నెక్స్ట్ పార్ట్ 2 లోకి?
ఏం తక్కువైందంటే ఎలివేషన్ తక్కువైంది, స్టోరీ రొటీన్. సో అదే చెప్తున్నా.
కొరటాల గారికి చెప్పండి మరి డైరెక్ట్ గా.
డైరెక్టర్ గారు వీలుంటే కొంచెం వేరే డిఫరెంట్ కథను తీసుకురండి ముందుకి, కొంచెం జనాలకు ఒక మెసేజ్ ఉండే కథను తీసుకురండి. కథ అని ఎందుకన్నానంటే పుష్ప 2లో కూడా ఒక మెసేజ్ అయితే ఉంది చివరిలో ఒక అమ్మాయి గురించి. సో దాని గురించి ఒక మెసేజ్ ఏదో ఒకటి చిన్నది. ఆల్మోస్ట్ ఆ సినిమా హిట్ అయింది ఏంటంటే ఆ మెసేజ్ వల్లే పుష్ప 2 హిట్ అయిపోయింది.